తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
స్వామివారి కానుకలైతే మాకేంటి, అది కూడా డబ్బేగా అనే తరహాలో ఉంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీటీడీ మన భారతదేశంలోని ప్రతి హిందూ సోదరుడు కూడా ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి దేవాలయం ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది. మరి అటువంటి దేవస్థానంలో మరి రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ నలుమూలల ఎక్కడెక్కడ ఉన్నవారు సైతం అక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. సో అంత పవిత్రమైన ప్రదేశంలో మరి ఆ స్వామివారి దగ్గరే ఉండి సేవలు చేసేవాళ్ళు ఉంటారు. ఉదాహరణకి ఉద్యోగస్తులు, వంట చేసేవారు కావచ్చు, అలాగే పరకామణిలో డబ్బులు లెక్క వేసేవారు కావచ్చు, లేదా దర్శనం దగ్గర ఉండేవారు కావచ్చు. ఇట్లా వీళ్ళందరూ ఎంతో పుణ్యం చేసుకుంటే అక్కడ ఆ ఉద్యోగం చేసుకుంటా ఉంటారు, స్వామివారి సేవలో అనుదినం ఉంటారు అని చెప్పేసి చాలామంది అసూయపడేలాగా ఉంటుంది. మరి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ యొక్క ఉద్యోగం లభించినప్పుడు జీవితం ధన్యమైపోయింది అని చెప్పేసి భావించరా? ఖచ్చితంగా భావిస్తారు. మరి అటువంటి ప్రదేశంలో ఆ ఉద్యోగాలు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నిష్టగా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి. కానీ గత కొన్ని దినాలుగా మనం గనక చూస్తూ ఉంటుంటే అక్కడ జరుగుతున్న అన్యాయాలు, ఆకృత్యాలు, దారుణాలు, దాష్టికాలు కనుక చూస్తే వామ్మో, ఇంత దిగజారుడుతనానికి కూడా మనుషులు ఉంటారా, ఈ రకంగా చేస్తారా అనే భావన కలుగుతుంది. చివరికి ఎంత దరిద్రం అంటే ఏదో కొంతమంది భక్తులు వాళ్ళకి జరిగిన ఏదైతే లబ్ధి కావచ్చు, లేకపోతే వాళ్ళకి జరిగిన ఉపకారాలు కావచ్చు, స్వామివారి వల్లనే జరిగిపోయింది అని చెప్పేసి వాళ్ళ యొక్క కృతజ్ఞతగా ఇచ్చే కానుకలు, లేదా వాళ్ళ కష్టాలు తొలగిపోయినాయి అని చెప్పేసి వాళ్ళ ఆనందంతో ఇచ్చే కానుకలు, వాటిని కూడా మరి ఆ డబ్బులు లెక్క వేసేటప్పుడు చివరికి వాటిని కూడా ప్రక్కకి సైడ్ చేస్తున్నారు అని అంటే దీన్ని బట్టి ఎంత దారుణం చెప్పండి. ఇది ఎంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా? అవి చివరికి విజువల్స్లో దొరికిపోయినాయి. మరి విజువల్స్లో దొరికి ఈ రకమైన పరిస్థితి ఉంది. ఇంకా కొంతమంది అయితే దీనిపైన ఎంత ఇదిగా మాట్లాడుతున్నారు అని అంటే ఆ విజువల్స్తో దొరికిన వాళ్ళపైన చర్యలు ఏ రకంగా తీసుకుంటారు, ఏంటి, ఇంకెంతకాలం తీసుకుంటారు, అక్కడ ప్రాక్టికల్గా కళ్ళ ముందు కనిపిస్తున్నా కానీ దానిపైన చర్యలు తీసుకోరా అని చెప్పేసి కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా టీటీడీ హిస్టరీలోనే ఆ స్వామివారి ప్రసాదానికి సంబంధించి అదే అడల్ట్రేషన్, సరే ఎటువంటి కొవ్వు కలిసింది ఏంటి అనే దానికంటే కూడా కల్తీ నెయ్యి, అంటే తక్కువ నాణ్యత గల నెయ్యిని ఆ స్వామివారి ప్రసాదం తయారు చేయడానికి ఉపయోగించారు అని చెప్పేసి అది ఒక ప్రకంపనలు. ఇవి కాకుండా ఇంకొంతమంది నాస్తికులు అక్కడికి రావడం, అనేక రకాలైన స్వామివారికి అగెయిన్స్ట్గా చర్యలు పాల్పడతాం కావచ్చు. ఇంకొంతమంది అయితే ఏకంగా మద్యం, అలాగే మాంసాహారాలు, ఇట్లాంటివన్నీ కూడా అక్కడికి అసలు ఏ విధంగా సాధ్యం? సో అంటే అధికారులు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారా, లేకపోతే అప్పటి ప్రభుత్వం ఆ ప్రకారంగా చూసి చూడనట్లు వదిలేసిందా? సభా సాంప్రదాయాలు, ఈ స్వామివారికి సంబంధించిన వ్యవహారాలు ఏమి పట్టవాయక? ఇది ఎంత ఆందోళన కలిగించే అంశం అంటే నిజంగా ప్రతి ఒక్క హిందువు మదన పడుతూ ఉన్నాడు. ఏం జరుగుతుంది నా దేశంలో, ఏం జరుగుతుంది నా స్వామికి అని భయాందోళనతో చాలా వరకు వాళ్ళు కుంగిపోతా ఉన్నారు, మనసులో విషయాలు బయట పెట్టుకోలేక. మరి దీనికి గల కారణం ఎవరు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? సో ఆ ప్రకారంగా స్వామివారికి చెందవలసిన వాటిని ఏం చేస్తున్నారు, అవి స్వాహ. స్వామివారి భూములు, ఆ భూముల్లో కొన్ని కుంభకోణాలు, కుట్రలు, స్వామివారికి వచ్చిన వాటిని కూడా సైడ్ ట్రాక్ చేసేసే పరిస్థితులు, చివరికి అది బంగారం కావచ్చు, నగదు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ ప్రకారమైన పరిస్థితులు తలెత్తాయి. మరి దీనిపైన టీటీడీ బోర్డు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది చాలా కీలకంగా మారిపోతుంది. అది ఏ విధంగా అంటే, సరే స్వామివారి పరంగా దైవం రీతిగా అది కర్మఫలంలో ఎలా రిటర్న్ అవుద్ది, వాళ్ళు ఏ విధంగా శిక్షలు అనుభవిస్తారు అవి ప్రక్కన పెట్టేయండి. కానీ మన కళ్ళ ముందు జరుగుతున్న దానికి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ కమిటీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం చాలా కీలకంగా ఉండబోతుంది. అంటే ఇక్కడ ఎటువంటి స్వామివారికి ఎటువంటి ఇబ్బందులు కలిగే కార్యకలాపాలు ఆ యొక్క సన్నిధిలో కావచ్చు, ఆ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో కావచ్చు జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత సదరు బోర్డు పైన ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. దీనిపైన చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. పదే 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 వాళ్ళు అనేక రకాలైన ఆరోపణలు కురిపిస్తూ ఉంటాం. అంతెందుకు, అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, వాళ్ళ ఇష్టానురీతిగా సరే దర్శనానిక ఇదిగో ఈ రేటు పెట్టేసే, దానికా ఇదిగో ఈ రేటు పెట్టేసే అని చెప్పేసి అంటే ఆ భక్తులని నిలువు దోపిడీ చేయాలి అని చెప్పేసి అన్నట్లుగా స్వామివారిని అడ్డం పెట్టేసుకుని చేయాలి అనే ప్రయత్నం అంటారా? లేదా అంతెందుకు, ఇటీవల ఆ విగ్రహం ఏదైతే శనీశ్వరుడి విగ్రహం ఉందో ఆ విగ్రహం దగ్గర బార్లని బీర్లని, అసలు ఆ విగ్రహం ఏ దేవుడి విగ్రహం కూడా తెలిసి తెలియనట్టుగా మాట్లాడిన భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఏమని చెప్పాలి మరి? సో వీళ్ళు పదే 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 విష ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అంతెందుకు భక్తులు కూడా విలవల్లాడిపోతూ ఉన్నారు, ఆ యొక్క వ్యాఖ్యలు ఏంటి, స్వామివారి గురించి ఆ మాటలు ఏంటి అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి పైన అపారమైన భక్తి ఉన్నట్లుగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ అక్కడ చేతలు చూస్తూ ఉంటే ఏ రకంగా ఉన్నాయి?
సో చివరికి హుండీలో డబ్బులు అంటే మామూలుగా మనం చూస్తూ ఉంటాం చూసారా, బయటపడిన హుండీ దొంగతనం. కొంతమంది దొంగలు అర్ధరాత్రి పూట వచ్చేసి గేట్లు బద్దలు కొట్టేసుకొని హుండీని తీసుకెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట డబ్బుల కోసం. సో ఇక ఆ దొంగలు నయం, వాళ్ళు దొంగలు కాబట్టి దొంగతనంగా తీసుకెళ్లారు. కానీ అక్కడ మన ఉద్యోగుల పేరు మీద అక్కడ ఉండి స్వామివారి డబ్బులు లెక్కేస్తాం, కానుకలు లెక్కేస్తాం అనే వృత్తిలో ఉండి వాళ్ళు కూడా ఆ డబ్బులు చాట వేస్తున్నారు అని అంటే ఇక ఇంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా చెప్పండి. సో ప్రక్కన ఉద్యోగం చేసుకుంటున్నారు, నెల నెల జీతం వస్తుంది, అది కూడా టీటీడీ బోర్డులో వచ్చే డబ్బుల ద్వారా వస్తున్నాయి కదా. సో అంటే అక్కడ దేని ద్వారా అయితే మనం జీవితాన్ని గడిపేస్తున్నామో చివరికి అక్కడే మనం సున్నాలు పెట్టేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. సో ఇటువంటి వాళ్ళ పరిస్థితి భవిష్యత్తు ఎలా ఉంటుంది? సరే, భవిష్యత్తు అదంతా కూడా దేవుడు చూసుకుంటూ ఉంటాడు. కానీ కళ్ళ ముందు మన ప్రభుత్వాలు, బోర్డులు ఏం చేస్తున్నాయి, దానిపైన కఠినంగా వ్యవహరిస్తున్నాయా లేదా అనేది మాత్రం చాలా కీలకంగా మారబోతుంది. ఇది ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు తీసుకొస్తుంది అంటే అది గత ప్రభుత్వం అవచ్చు, ఈ ప్రభుత్వం అవచ్చు, ఏ ప్రభుత్వం అయినా చివరికి స్వామివారికి సంబంధించిన అంశాల్లో కూడా ఈ రకమైన పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. చివరికి ఎప్పుడైనా సరే ఎవరైనా సరే కల్లో ఆయన ఊహిస్తారా? అక్కడ ప్రసాదానికి సంబంధించిన అంశం కావచ్చు, ఈ విధంగా హుండీల్లో డబ్బులు లెక్క వేసే దాంట్లో కూడా మరి ఈ ప్రకారంగా చేస్తున్నారు అని అంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇట్లాంటి వీడియోలు చేస్తున్నందుకు నేనే చింతిస్తున్నా. కాబట్టి ప్రజల ఏదైతే మనోభావాలు, వాళ్ళ యొక్క భక్తి ఉంటుందో దానిపైన దెబ్బ కొట్టేలాగా మాత్రం ఏ ఒక్కరు కూడా చెయ్యకూడదు అని చెప్పేసి విన్నవించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పకడ్బందీగా పక్కాగా, ఎందుకంటే చివరికి మనం ఇది ఊహించం కదా స్వామివారి దగ్గర ఇటువంటి కార్యకలాపాలు పాల్పడతారు అని చెప్పేసి. సో ఎవరి విధానాలు వాళ్ళు పాటించాలి, అట్లాగే వాళ్ళ బాధ్యతలు పర్ఫెక్ట్గా నిర్వర్తించాలి. ఎంత నిష్టగా ఉండాలంటే స్వామివారి దగ్గరికి వెళ్తున్నామంటే మరి అటువంటి ఉద్యోగులు నిరంతరం అక్కడే వాళ్ళ సమయం గడిపేవాళ్ళు ఇంకెంత పక్కాగా ఉండాలి. సో వాళ్ళే ఈ ప్రకారంగా తయారైతే ఇంక ఎవరు చెప్పుకోవాలి బాధ. కాబట్టి దయచేసి ఈ యొక్క ఉద్యోగులు ఎవరైతే కొంచెం అటు ఇటుగా ఉన్నారో, లేకపోతే స్వామివారి పట్ల భక్తి లేకపోయినా కానీ భక్తి ఉన్నట్లు నటిస్తున్నారో వాళ్ళందరినీ మాత్రం ఏరి పడేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా పరకామణిలో డబ్బులు కూడా స్వాహా చేస్తున్నారంటే మరి ఇక వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటో, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.